దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ ఆ పార్టీ జెండాని ఎగరవేశారు. ముందుగా మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆ పార్టీ నాయకులతోటి కార్యకర్తలతోటి కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
సైట్ ఇప్పుడే సార్ పట్టుకోవద్దు.
వెనక్కి పంపించేదాన్ని.
పక్క పెట్టేసాను.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై శివన్న, జై శివన్న, జై పెద్దవా,
శివన్న నాయకత్వం.